మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు మేతర అజయబాబు అధ్యక్షతన ఏలూరు పీడీబీటీ హైస్కూల్ మరియు జూనియర్ కాలేజీ నందు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా డివైఈఓ ఏ రవిప్రకాష్ మాట్లాడుతూ మానవాళి మనుగడకు, జీవన శైలికి ప్రాణాధారం గాలిని, నీరు, వీటికి ప్రమాద పర్యావరణ కాలుష్యం వల్ల వీటిని కాపాడాలంటే మొక్కలు నాటాలని తెలియజేశారు. ప్రభుత్వాలకు తోడు కార్పొరేట్ స్వచ్ఛంద సంస్థలు, సామాన్యులు పర్యావరణాన్ని పరిరక్షించడం తమ వంతు కృషి చేయాలని అన్నారు. మానవతా మండలి చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల మాట్లాడుతూ మానవాళి మనుగడకు చెట్లు ఉంటేనే ప్రాణవాయువని, చెట్లతోనే వర్షాలు లేకుంటే అంతా దుర్భిక్షమేనని, భూతాపాన్ని తగ్గిద్దాం, పుడమి తల్లిని కాపాడదాం, చెయ్యి చెయ్యి కలుపుదాం, మొక్కలు నాటుదాం, అందరి సామాజిక బాధ్యత అని తెలియజేశారు. ప్రిన్సిపల్ సూర్యనారాయణ మాట్లాడుతూ పర్యావరణానికి అనుకూలమైన చర్యలు తీసుకోవడానికి విద్యాలయాల్లో విద్యార్థులకు అవగాహన పెంచడానికి అందరూ కృషి చేయాలని అన్నారు. హెచ్ఎం ప్రేమ్చంద్ మాట్లాడుతూ పచ్చని మొక్కలు ప్రకృతి పర్యావరణాన్ని రక్షించే కవచాలని, వీటిని కాపాడుకోవడం అందరి బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవకులు అల్లం వెంకట సుబ్బారావు అనారోగ్యానికి గురైనందున వైద్య ఖర్చు నిమిత్తం ఆర్థిక సహాయాన్ని అందించారు. విద్యార్థికి సైకిల్ అందించారు. కార్యక్రమంలో Kanakadurga, Mohini, Kasturibai, Padmaja, Vishnu, Satyavani, PT Ramesh master, Vijay, Hanumanthu, Anand, college high school సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
చెప్పు, నువ్వు కూడా ఉండు, నువ్వు కూడా ఉండు. చెప్పు. ఆయనేడు మావాడు ఆనందేడే ఆనందిటా చక్కర రండి. తర్వాత నొక్కుతారులే.
హెచ్ఎం గారు.
వచ్చేటప్పుడు వస్తుంది.
ఇంకొంచెం ప్లేస్ ఇవ్వండి.
వీడియో తీసుకో.
వృక్షో రక్షతి రక్షితః.
వాటర్ బ్యాగ్ పెట్టాను ఇప్పుడే పర్యావరణం అంటే వాటర్.
నమస్కారం అండి. ఇది మానవతా సభ్యులు, కుటుంబ సభ్యులందరం ఈరోజు మా పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా మొక్కలు కేబీటీటీ హై స్కూల్ అశోక్ నగర్లో ఉన్న కేబీటీటీ హై స్కూల్లో నాటడం కోసం మేమందరం రావడం జరిగింది. మొక్కల్ని ఎంత చిన్నపిల్లలు, ఇప్పుడు మన పర్యావరణం అంతా కలుషితం అయిపోయి అనేక రోగాలకి కారణమవుతుందండి. 3 వంతులు పూర్వకాలంలో 3 వంతులు మొక్కలతోనే అడవుల్లో ఉండేవి. చెట్లన్నీ నరికేస్తున్నారు, బిల్డింగ్స్ అన్నీ పెరిగిపోతున్నాయి. చెట్లన్నీ నరకడం వల్ల ఆక్సిజన్ తక్కువైపోయి ప్రాణాపాయ స్థితిలో, అట్లా ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రోగాలు పాలవుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా విదేశీయులు కూడా ఎంతో దీనికోసం కాలికి బల్బం కట్టుకుని తిరుగుతూ ప్రతి చోట ప్రతి మనిషి ఒక మొక్క నాటాలనేది మనం కంపల్సరీగా చేయాలి. విద్యాలయాల్లో కంపల్సరీగా ప్రతి పిల్లవాడికి చెప్పాలండి. వాళ్ళ గుర్తుగా 10th class pass అయ్యి వెళ్ళిపోయే ముందు వాళ్ళ గుర్తుగా ఒక్కొక్క మొక్క నాటించినట్టయితే వాళ్ళు వచ్చి చూసుకుని ఈ మొక్క నేను నాటానని అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అట్లా ప్రతి స్కూల్లో బాలల చేత చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పాలి. ఈ విధంగా మనకి మానవత అంటే ఉత్తమ సమాజ నిర్మాణమే మానవత యొక్క ధ్యేయం. ఇందులో పాల్గొని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతోమంది మనకు హెల్ప్ చేస్తున్నారు. దీనికి ఇందులో మెంబర్స్ అయ్యి ఇతోధికంగా హెల్ప్ చేసే వీళ్ళందరికీ, డోనర్స్ అందరికీ, అదేవిధంగా మా సభ్యులందరికీ, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్న మా మానవతా సభ్యులందరికీ, అలాగే మన పుర ప్రజలకి, విద్యార్థులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉత్తమ సమాజ నిర్మాణమే
మానవతా ధ్యేయం.
ప్రతి ఇంటా చెట్టు నాటండి, పర్యావరణాన్ని
మొక్కలు నాటాలి, కాపాడాలి. ఎందుకంటే పర్యావరణకి చాలా ఇబ్బందికరమైన సంఘటనలు, చెట్టులన్నీ నరకడం, అలాగే ప్రకృతికి విలయతాండవం వేస్తున్న తరుణంలో ఈరోజు ఉంది. మండు టెండలు రావడం చాలా విపరీతమైన ప్రకృతికి చాలా ఇబ్బందికరమైన సంఘటన ఈనాడు మనం చవి చూస్తున్నాం. దీన్ని కాపాడాలంటే ప్రతి వ్యక్తి నడుం కట్టాల్సిన, బిగించాల్సిన బాధ్యత ఉంది. ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత ఉంది. అందునిమిత్తం ప్రతి ఇంట ప్రతి వ్యక్తి మొక్కలు నాటే కార్యక్రమం మరి చేపట్టాలి. ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ దినోత్సవం అనే కాదు, ప్రతిరోజు మొక్కలు నాటడం ఇదే మానవతా సంస్థ యొక్క ధ్యేయం. ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడడమే మా బాధ్యత. అలాగనే మేము ప్లాస్టిక్ని నిషేధించి గుడ్డ సంచులు కుట్టించి అవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి యొక్క పర్యావరణ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరు పాటించాలని ముఖ్యంగా ప్రతి ఒక్క ప్రజానికానికి, ముఖ్యంగా మానవతా సంస్థ ఏలూరు తరపు కోరుకుంటున్నాం.
డివిఓ గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమము ఏర్పాటు చేసి విద్యార్థులు పాల్గొన్నప్పుడు విద్యార్థులతో కూడా వారికి ఈ పర్యావరణ దినోత్సవం గురించి అవగాహన కలిగించి పిల్లలకు కూడా అన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి మా స్కూలు కాలేజీలో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని పర్యావరణ దినోత్సవాన్ని జరిపిన సందర్భంగా మానవతా వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏబీటీ హై స్కూల్లో ఈ రోజున పర్యావరణ పరిరక్షణ దినోత్సవం కావున మానవతా సేవా సంస్థ వారు వచ్చి మా పాఠశాలలో విద్యార్థుల చేత మరియు టీచర్స్ చేత కొన్ని మొక్కలు నాటించారు. వారి సిబ్బంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఈరోజు పర్యావరణ పరిరక్షణ గురించి విద్యార్థులకు కొన్ని ముఖ్యాంశాలు తెలిపారు. ఈ రోజు నుంచి ఆ పరిరక్షణ బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.